Hi friends, welcome back to our channel. Last వీడియోలో ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాము. ఈరోజు వీడియోలో ఎగ్జామ్కి ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు అనే దానికి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా ఒక విషయం అండి, ఎగ్జామ్స్కి మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోదన్నమాట. స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఎగ్జామ్ పాస్ అయ్యి ఇంట్రొడక్షన్ స్కిల్స్ లేకపోతే ఎగ్జామ్ పాస్ అయినా ఏమీ యూజ్ ఉండదన్నమాట. సో రెండింటిని ఇంప్రూవ్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. 10 కంప్యూటర్ బేసిస్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. 10 వచ్చేసి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ నుంచి వస్తాయి. ఇంకొక 10 క్వశ్చన్స్ వచ్చి టెక్నికల్ నుంచి అడుగుతారు. ఇంకొక 10 క్వశ్చన్స్ సైకోమెట్రిక్స్ అనే దాని నుంచి అడుగుతారు అనమాట. వీటి నుండి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. నేను ఇప్పుడు చెప్పే క్వశ్చన్స్ మాత్రం అడుగుతారు అని కాదండి, ఎగ్జాంపుల్కి మాత్రమే ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తారు అని చెప్తున్నాను. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కంప్యూటర్ బేసెస్ అడిగే క్వశ్చన్స్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి కంప్యూటర్ బేసిక్ పైన 10 క్వశ్చన్స్, అలాగే యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ నుంచి 10 క్వశ్చన్స్, అలాగే టెక్నికల్ నుంచి 10 క్వశ్చన్స్, లాస్ట్ వన్ వచ్చేసి సైకోమెట్రిక్ నుంచి 10 క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. ఈ 4 టాపిక్స్ నుంచి వచ్చే విధంగా క్వశ్చన్స్ అడుగుతారండి. కంప్యూటర్ బేసిక్ మీద అయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఎగ్జాంపుల్కి కంప్యూటర్ బేసిక్లో what is MS Word use for అని అడుగుతారండి. అప్పుడు మనము ఆ క్వశ్చన్కి creating documents, letters and reports like etcetera అని ఆన్సర్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు కంప్యూటర్ బేస్ మీద అడిగారు కాబట్టి మనం కంప్యూటర్ లాంగ్వేజ్లోనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి what is the full form of CPU అని అడుగుతారనమాట. అప్పుడు CPU ఫామ్ని విస్తరించాలన్నమాట. అలాగే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అని అయితే ఆన్సర్ చేయాల్సి ఉంటుందండి. కంప్యూటర్ బేస్ మీద అయితే ఇప్పుడు చూసాము. నెక్స్ట్ వచ్చేసి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో ఎగ్జాంపుల్కి ఒక 2 క్వశ్చన్స్ చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి 30% ఆఫ్ 700 is అని అడిగారు అనమాట. అంటే 700లో 30% అంటే ఎంత అని అడిగారు. వచ్చేసి 210. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి which number comes next అని అడిగారు. 4, 18, 16 అడిగారు అనమాట. తర్వాత వచ్చే నెంబర్ ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసి 32. ఇలా సింపుల్గానే ఉండవండి క్వశ్చన్స్. ఓకే, థర్డ్ వన్ వచ్చేసి టెక్నికల్ నుంచి ఎలా అడుగుతారనేది చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి what is a hardware అని అడిగారు. ఆన్సర్ వచ్చి physical parts of the computer అని ఆన్సర్ చేయాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి what is wifi అని అడిగారు అనమాట. వైఫై అంటే వైర్లెస్ ఇంటర్నెట్ కనెక్షన్ అనమాట. సో ఇలాగైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుందండి. ఫైనల్గా అయితే సైకోమెట్రిక్ నుండి ఆ క్వశ్చన్స్ అడుగుతారనేది చూద్దాం అనమాట.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి "Are you honest in your work?" అని అడిగాడు అనమాట. మనం దానికి ఆన్సర్ ఏ విధంగా చేయాలంటే "Yes, I'm always follow integrity" అని చేయాలన్నమాట ఆన్సర్ వచ్చేసి. సెకండ్ వన్ వచ్చి "Are you comfortable working independently?" అని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి "Yes, I can manage task on my own" అని అయితే ఆన్సర్ చేయాల్సి ఉంటుందండి. ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుందండి. ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ మాత్రమే అడుగుతారని అనుకోకండి. జాబ్ సెలక్షన్స్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ప్రిపేర్ అవ్వండి. కొంతమంది ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసము తెలుగులో కూడా ట్రాన్స్లేషన్ అనేది ఉంటుంది. కానీ కొంచెం ఇంగ్లీష్ అర్థం చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం కామెంట్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.